Hi friends, welcome to K C H V tech info. Friends, ఈరోజు police verification certificate గురించి చాలామంది మన వ్యూవర్స్ అడుగుతున్నారు. police verification certificate ఎలా అప్లై చేయాలి, దానికి కావాల్సినటువంటి మరియు documents ఏంటి, అదేవిధంగా police verification certificate ఎందు నిమిత్తం ఉపయోగపడుతుంది ఏంటి అని అనేది కూడా కొంచెం డీటెయిల్గా చెప్పుకుందాం. అయితే ఈ police verification certificate అనేది జాబ్ పర్పస్ కావచ్చు, లేదా ఏదన్నా కానీ బీసీ పాయింట్ కానీ ఏదన్నా వ్యాపారం చేస్తున్నప్పుడు గవర్నమెంట్ సంబంధిత అనుసం అనుసంధాన మరియు వ్యాపారం చేస్తున్నప్పుడు కానీ ఈ police verification certificate అవసరం అవుతుంది. మరి ముఖ్యంగా మెయిన్ దేనికని అంటే మెయిన్ ఇక్కడ ఏదన్నా జాబ్ పర్పస్ వెళ్ళినప్పుడు జాబ్కి police verification certificate ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఈ police verification certificate మనం ఏ విధంగా పొందాలని అంటే ఇది చాలా సింపుల్ అనమాట, మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఏ విధంగానంటే police verification certificate మీరు ముందు ఏం చేస్తారంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ ఉండిద్ది, పోలీస్ వెరిఫికేషన్ ఫామ్ అని ఒక అప్లికేషన్ ఉండిద్ది. అయితే ఆ అప్లికేషన్ని మనం నింపాలి. అప్లికేషన్ నింపిన తర్వాత దాంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, మన డీటెయిల్స్, ఆధార్ డీటెయిల్స్, అదేవిధంగా ఏదైతే మన సెల్ఫ్ ప్రూఫ్ ఉంటుందో ఆ ప్రూఫ్ సంబంధించినటువంటి అన్నీ కూడా దాంట్లో నింపాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి సెల్ఫ్ అర్జీ ఒకటి రాయాలి, అర్జీ ఒకటి రాయాలి పోలీసు వారికి. ఏ విధంగానంటే సో అండ్ సో ఒక విలేజ్ అయితే నేను పలానా విలేజ్ నుంచి పలానా మండలము, పలానా జిల్లా అనని ది ఎందు నిమిత్తం అని అంటే నాకు జాబు నిమిత్తము పోలీస్ వెరిఫికేషన్ అవసరమై ఉన్నది, కావున నా యందు దయ ఉంచి police verification certificate release చేయండి అని ఒక వైట్ ఏ ఫోర్ షీట్ మీద తీసుకుని ఈ అర్జీ రాయాలన్నమాట. అది ఎవరికనంటే ఎస్ఐ, అదే విలేజ్ లెవెల్లో ఎస్ఐ ఉంటాడనమాట. ఎస్ఐకి మరియు ఈ అర్జీ పెట్టుకోవాలన్నమాట. ఈ అర్జీ పెట్టుకున్న తర్వాత అది ఏమవుతుందనంటే అది ఎక్కడ పెట్టాలి ఏంటి అని అంటే ఏం లేదు, సింపుల్, దానికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి మీ సేవ సెంటర్లో మనం అర్జీ పెట్టుకోవచ్చు. అయితే ఈ అర్జీ కావాల్సినటువంటి ఐడి ప్రూఫ్ ఏంటంటే మనం ఏదైతే రెసిడెన్షియల్లో ఉంటున్నామో ఆ రెసిడెన్షియల్ ఉంటున్న ఉంటున్నటువంటి అడ్రస్ ప్రూఫ్ మనం ఐడెంటిఫై ఐడెంటిటీ ప్రూఫ్ని మనం సబ్మిట్ చేయాలి ఉంటుందన్నమాట. దానికి సంబంధించి Aadhaar card, ration card, voter card, PAN card, ఇంకెతరతర ఏదైతే గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి మరి ఐడి ప్రూఫ్లు ఉన్నాయో ఈ ఐడి ప్రూఫ్లన్నీ కూడా దీనికి సెల్ఫ్ యాక్టివిటీ సెల్ఫ్ అర్జీ రాసిన తర్వాత దానికి అటాచ్మెంట్ చేయాలి. అప్పుడు అప్లికేషన్ ఫాము, సెల్ఫ్ అర్జీ మరియు ఐడెంటిటీ ప్రూఫ్, ఈ మూడు ప్రూఫ్లు పెట్టినట్లయితే ఈ ఇవి తీసుకుని వెళ్ళి ఏం చేయాలంటే మీ సేవ సెంటర్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీ సేవ సెంటర్కి వెళ్తే మీ సేవ సెంటర్లో ప్రాసెసింగ్ జరిగి ఇక్కడ అప్లై చేస్తారు. ఇక్కడ కొంత చలానా అమౌంట్ ఉంటుంది. ఈ చలానా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నుంచి అది ఈ త్రూగా మరి పర్సన్ అయినా అప్లికెంట్ అయినా తీసుకుని ఈ ఫైల్ని తీసుకుని ఇక్కడ చలానా కొట్టి స్టాంప్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ఫైల్ తీసుకుని త్రూగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయొచ్చు. అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ విత్ ఇన్ టూ ఇక్కడ టూ are three డేస్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అర్జీని తీసుకుని ఇక్కడ నుంచి వెరిఫికేషన్కి వస్తారనమాట. ఇది నిజమా కాదా, ఇతను మరియు ఇక్కడే నివసిస్తున్నాడా, దేని నిమిత్తము కావాల్సి వచ్చింది పోలీస్ వెరిఫికేషన్లో, లేదా ఏదైనా ఎఫ్ఐఆర్లు కానీ ఏదైనా ఎఫ్ఐఆర్లు కానీ ఇంకా ఇతర ఇతర కేసులు కానీ నమోదు అయిన వాళ్ళ ఫైల్స్లో వెరిఫై చేసుకుని వెరిఫై చేసుకుని ఇక్కడ హౌస్కి కూడా రావటం జరుగుతుంది. దాని తర్వాత ఇది కూడా కంప్లీట్ అయిపోయి అన్ని సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ మీ సేవ ఏదైతే అప్లై చేసామో మీ సేవ సెంటర్లో అక్కడ వచ్చి మనం ఈ సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది పోలీస్ వెరిఫికేషన్కి సంబంధించింది. చాలా ఈజీగా ఉంటుంది, మా ఈజీగా ఉంటుంది పోలీస్ సర్టిఫి వెరిఫికేషన్ సర్టిఫికేట్ని పొందాలని అంటే. ఈ విధంగా ఏదైనా ప్రూఫ్, ఆధార్ కానీ, రేషన్ కానీ, ఓటర్ కానీ ఏవైనా ప్రూఫ్ ఉంటే సరిపోతుంది. ఇంకా ఈ అప్లికేషన్ ఫామ్ అనేది చలానా ఉంటుంది కొంత. ఈ చలానా కూడా గవర్నమెంట్ రూల్ ప్రకారం ఉంటుంది. ఆ గవర్నమెంట్ రూల్ ప్రకారం దాన్ని చెల్లించేసేస్తే ఈ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది ఒక త్రీ are four డేస్లో ఇక్కడ మళ్ళీ మీ సేవకు వచ్చి డౌన్లోడ్ చేసుకుంటూ జరుగుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్కి సంబంధించి. ఇంకేదన్నా మనకి తెలియనటువంటి విషయాలు ఏదైనా ఉంటే, లేదా అప్లికేషన్స్ ఇంకా ఏమేమి కావాలి ఏంటనే డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే ప్రతి కామెంట్కి కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Okay friends, bye, signing up.